Hi friends, welcome back to Design Your Goal YouTube channel. ఈ వీడియోలో మనం డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. ఆన్లైన్లో డిఎస్సి మ్యాథమెటిక్స్కి సంబంధించిన ఎగ్జామినేషన్ కీస్ అయితే ఉంచడం అయితే జరిగింది. వీటికి సంబంధించి మనకు రెస్పాన్స్ షీట్స్ అనేది ఈ రోజు అయితే ఉంచడం అయితే జరిగింది. మీరు చూస్తున్నది ఏపీడిఎస్సికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్. వెబ్సైట్ చూసినట్లయితే apdsc.apcfss.in అనే వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇలా మీరు కిందకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ కన్సాలిడేట్ కీ అని కనిపిస్తుంది కదా, వీటిపైన అయితే క్లిక్ చేస్తే వీటికి సంబంధించిన రెస్పాన్స్ షీట్స్ అనేది ఇక్కడైతే కనిపించడం అయితే జరుగుతుంది. ఇది గవర్నమెంట్ రిలీజ్ చేసిన అఫీషియల్ కీస్. ఈ కీస్లో ఏదైనా అబ్జెక్షన్స్ ఉంటే మీ యొక్క క్యాండిడేట్ లాగిన్ దగ్గరికి వెళ్ళి మీరైతే మీ యొక్క అబ్జెక్షన్స్ అయితే ఈ మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్స్కి సంబంధించి ప్రాథమిక కీలో మీకు ఏమైనా మిస్టేక్స్ ఉంటే వీటిపై ఆధారాలతో ఈ నెల 24లోగా ఈ డిఎస్సి అఫీషియల్ వెబ్సైట్లో మాత్రమే తెలియజేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఎస్ఏ కన్నడ, అలాగే ఎస్ఏ ఒరియా, తమిళ్, ఉర్దూ, అలాగే నాన్ లాంగ్వేజ్కి సంబంధించి మ్యాథ్స్ 12th June shift 1కి సంబంధించి 2, అలాగే టీజీటీ నాన్ లాంగ్వేజ్ మ్యాథమెటిక్స్ 6కి సంబంధించి టీజీటీ నాన్ లాంగ్వేజెస్ మ్యాథమెటిక్స్కి సంబంధించి ఇది 6th జరిగిన ఎగ్జామినేషన్స్ది, ఇది షిఫ్ట్ 1. అలాగే కింద చూసినట్లయితే షిఫ్ట్ 2కి సంబంధించి అయితే ఇవ్వడం అయితే జరిగింది. వీటికి సంబంధించి మీరు డీటెయిల్స్ ఏదైనా చూడాలనుకుంటే ఇక్కడ క్లిక్ here అని కనిపిస్తుంది కదా, వీటిపైన అయితే క్లిక్ చేస్తే మీరు వీటిపైన ఆన్సర్స్ అయితే తెలుసుకోవచ్చు. ఇక్కడ చూసినట్లయితే commissioner of school education government of Andhra Pradesh అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ question paper name TGT non language mathematics 6th June shift 1కి సంబంధించిన ఎగ్జామినేషన్ ఇది టీజీటీ నాన్ లాంగ్వేజ్ మ్యాథమెటిక్స్కి సంబంధించి. ఇలా మీరు కిందకి స్క్రోల్ చేసినట్లయితే వీటికి సంబంధించి ఆన్సర్స్ అయితే ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగింది. వీటికి సంబంధించి ఇలా కిందకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ క్వశ్చన్ అలాగే వాటికి సంబంధించిన ఆన్సర్ ఏదన్నది ఇక్కడ గ్రీన్ కలర్లో అయితే టిక్ చేసి అయితే ఉంటుంది. వీటికి సంబంధించి ఆన్సర్స్ అయితే మీలో ఏదైనా అబ్జెక్షన్స్ ఉంటే మీ యొక్క క్యాండిడేట్ లాగిన్లో వెళ్ళేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అది ఎలా చేయాలనేది ఈ కీపై మీకు ఏదైనా అబ్జెక్షన్స్ ఉంటే డిఎస్సి అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసి ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ అని కనిపిస్తుంది కదా, వీటిపైన క్లిక్ చేసి మీ యొక్క ఇక్కడ యూజర్ ఐడి అలాగే పాస్వర్డ్ ఎంటర్ చేసి కింద క్యాప్చర్ అయితే ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. క్యాప్చర్ ఎంట్రీ చేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే మీ డీటెయిల్స్ అయితే కనిపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ సర్వీసెస్ అని కనిపిస్తుంది కదా, వీటిపైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూసినట్లయితే మీ ఎగ్జామినేషన్ రెస్పాన్స్ షీట్ అనేది ఇక్కడ కనిపించడం అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ చూసినట్లయితే అబ్జెక్షన్స్ రిపోర్ట్ ఉంటుంది. మీరు ఏదైనా అబ్జెక్షన్స్ని ఎంట్రీ చేయాలనుకుంటే ఇక్కడ అబ్జెక్షన్స్ ఎంట్రీ అని కనిపిస్తుంది కదా, వీటిపైన క్లిక్ చేసి ఇక్కడ ఎగ్జామ్ షిఫ్ట్ అలాగే క్వశ్చన్ ఐడి అలాగే వీటికి సంబంధించి అబ్జెక్షన్స్ టైప్ ఇక్కడ ఏంటన్నది అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ ఏదైనా ఎక్స్ప్లెనేషన్ ఉంటే అది చేసి ఇక్కడైతే సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. మ్యాక్సిమం అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి సేమ్ యాజ్ it is ఇలానే ఉంటుంది. ఈ మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్కి సంబంధించి ఏదైనా అబ్జెక్షన్స్ ఉంటే ఈ మంత్ 24th అయితే మీరైతే మీ యొక్క అబ్జెక్షన్స్ అయితే సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. అది కూడా మీ క్యాండిడేట్ లాగిన్ అఫీషియల్ వెబ్సైట్ నుంచి మాత్రమే పోస్ట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ అయితే పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. Thanks for watching. Bye.